అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Groupకి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి తోట అండి, పామాయిల్ తోట అనమాట. సో ఈ తోట ఎక్కడుంది, ఏంటి, ఎంత రేట్ చెప్తున్నారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్గా కూలంకషంగా చెప్తానండి. మరి ఈ తోటకి వెళ్ళాలంటే డైరెక్ట్గా మరి రోడ్డు అయితే మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. డైరెక్ట్గా ట్రాక్టర్ వెళ్ళిపోద్ది, లారీలు వెళ్ళిపోతాయి, అంత చక్కటి రోడ్డు అయితే ఉందండి. ఓకే, సో మరి ఈ పామాయిల్ తోట ఆల్రెడీ కాపులో ఉందండి. మరి రీసెంట్గా కాపు కోయడం, కాపు కాసిన కాయలను మరి కోయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రతి ఎకరానికి సుమారుగా లక్ష రూపాయల వరకు సంవత్సరానికి మరి లీజు కూడా వస్తుందన్నమాట. మరి తోటంతా కూడా ఎలా ఉంది ఏంటన్నది మొత్తం అంతా కూలంకషంగా క్లియర్గా చెప్తానండి. మరి ఇటువంటి తోటలు, పొలాలు, హౌసులు, మరి అపార్ట్మెంట్ ఫ్లాట్లు, స్థలాలు అన్నీ నేను మీకు చూపిస్తున్నాను. మీ యొక్క ఫోన్లోకి వచ్చే విధంగా వాట్సాప్ ఛానల్ కూడా నేను క్రియేట్ చేశాను. అది మరి డిస్క్రిప్షన్లో ఉందండి, అది కూడా మీరు చూడండి. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి ఫాలో చేస్తే డైరెక్ట్గా మీ ఫోన్లోకి వస్తాయి. మీరు ఖాళీ ఉన్న టైంలో మీరు ఆ ఛానల్ ద్వారా మీరు చూడొచ్చు అనమాట. అదేవిధంగా ఏ ప్రాపర్టీ ఉంది, ఏ ప్రాపర్టీ లేదనేది కూడా నేను యూట్యూబ్లో కానీ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా కానీ అప్డేట్ ఇస్తూ ఉన్నాను. ఓకేనండి. ఇది చూసుకుంటే కనుక మరి పామాయిల్ తోట నాలుగు ఎకరాల పామాయిల్ తోట అండి. ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ తోట, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి తోట రెండు కూడా బ్రదర్స్కి సంబంధించింది అనమాట, అన్నదమ్ములకు సంబంధించింది. ఈ నాలుగు ఎకరాల తోట మాత్రం వచ్చేసేసి ఒక ఆయనకి సంబంధించిందండి. అది మాత్రం ప్రజెంట్ అమ్మకానికి అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. నిరంతరం కూడా కాపు కాస్తుందండి. మరి ఈ పామాయిల్ తోటల గురించి ఎవరికైతే ఎక్కువగా తెలుస్తుందో వారికి ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఓకేనండి. సో మరి హైట్ కూడా చాలా తక్కువ, కేవలం రీసెంట్గా అంటే మీరు చూడవచ్చు, హైట్ని బట్టి ఎన్ని సంవత్సరాలు ఏంటనేది మీకు ఈజీగా ఐడియా వస్తుంది. ఓకేనండి. మరి నాలుగు ఎకరాల మీద సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు నిరంతరం వస్తుందండి. దీనికి డ్రిప్ ఇరిగేషన్ ఉందన్నమాట. మరి దీనికి వాటర్ ఎలా అని మీరు సందేహించవచ్చు. ఆ వాటర్ ఎలా వస్తుంది ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఓకేనండి. సో ఇక్కడ ఉన్నటువంటి బ్రదర్స్ తోటలు ఏవైతే ఉన్నాయో, ఈ పామాయిల్ కానివ్వండి, పక్కన తోట కానివ్వండి, వీటికి నీటి సదుపాయం నిరంతరం నీరుండేలాగా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఒక పెద్ద మరి బావి ఏదైతే ఉందో ఆ బావి ద్వారా మోటార్ బిగించుకొని చక్కగా వీళ్ళు ఆ వాటర్ అందులో స్టోరేజ్ చేసుకొని ఆ వాటర్ని వీళ్ళు యూజ్ చేసుకుంటూ ఉన్నారు. ఈ తోటకు వచ్చేసేసి పవర్ సప్లై ఉందండి. డైరెక్ట్గా ఏవైతే మరి కరెంట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి డైరెక్ట్గా మరి తోట వరకు కూడా ఉండటం జరిగిందనమాట. అంటే నిరంతరం కరెంట్ సదుపాయం ఉంది, అదేవిధంగా నిరంతరం వాటర్ సదుపాయం ఉంది, నీటి కొరత లేదండి ఈ తోటలో. ఓకేనండి. సో పామాయిల్ తోట అంతా కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా మరి చెద కానివ్వండి, పుట్ట కానివ్వండి, అదేవిధంగా మరి పాములు తిరగడం కానివ్వండి, అటువంటిది ఏమీ ఇక్కడ కనిపించలేదు. ఎందుకంటే డైరెక్ట్గా నేను విజిట్ చేశాను, మొత్తం అంతా కూడా క్లియర్గా చూశాను. ఈ వీడియో కూడా తీసింది నేనేనండి. సో నాకు పామాయిల్ తోట అయితే చాలా అంటే చాలా చక్కగా కనిపించింది, చాలా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఓకేనండి. సో ఈ చుట్టుకొలత కూడా ఆల్మోస్ట్ సిక్స్ ఫీట్ ఉంటుందండి. అంటే ఆరు అడుగుల చుట్టుకొలత. మరి ఈ కింద మొదల భాగంలో మీరు గమనించవచ్చు ఎంత బలంగా మరి చెట్టు అయితే ఉందో అనేది మీరు ఇక్కడ చూడవచ్చు అనమాట డైరెక్ట్గా వీడియోలో. ఓకేనండి. మరి ఈ తోట కూడా మనకి ఎక్కడ వస్తుందంటే వలసపల్లి, ఏదైతే మరి Eluru నుంచి చింతలపూడి వెళ్ళే రూట్లో వలసపల్లి ఉంది కదండి, వలసపల్లి దగ్గర నుంచి Gudiwada వెళ్ళే రూట్లో మనకి ఈ తోట అయితే అందుబాటులో ఉందండి. మరి డైరెక్ట్గా గుడిపాడు కానివ్వండి, అదేవిధంగా వలసపల్లి కానివ్వండి, అదేవిధంగా చింతలపూడి కానివ్వండి, Eluru వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. డైరెక్ట్గా మీరు వెళ్ళి చూస్తాను అంటే కనుక ఓనర్ నంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయండి. చాలా తక్కువలో మరి ఈ తోట అయితే మరి ఇచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా మరి ప్రజెంట్ అయితే ఓనర్స్ లోకల్లోనే ఉంటున్నారు, కానీ తర్వాత వాళ్ళు ఫర్దర్గా వేరే ఊరికి మూవ్ అవ్వాలని ప్లాన్లో ఉన్నారు కాబట్టి ఈ తోట అయితే అమ్మకానికి పెట్టడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ చూసుకుంటే కనుక మరి ఎటు చూసుకున్నా తోటలే ఉన్నాయండి. ఎటు చూసుకున్నా కూడా తోటలే ఉన్నాయి. నిరంతరం నీరు సదుపాయం ఉంది, అదేవిధంగా పవర్ సప్లై ఉంది. ఈ తోట అంతటికి కూడా ఈ బావి నుంచే మరి వాటర్ అయితే అందుబాటులో ఉన్నాయండి. మరి ఇది ఈ తోటకి సంబంధించినటువంటి బావి అనమాట. ఈ బావిలో నుంచే మరి వాళ్ళిద్దరు బ్రదర్స్ కూడా చక్కగా నిరంతరం వాళ్ళకి నచ్చినటువంటి పంటను వేసుకుంటున్నారు. చక్కగా నీరు ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుందండి. ఇది సుమారుగా ఎంత కాదనుకున్న ఒక యాభై సంవత్సరాల పైనే మరి వయసు కలిగినటువంటి బావి అనమాట. ఈ బావి నుంచి డైరెక్ట్గా వీళ్ళు ఇంజిన్ ద్వారా, మోటార్ ద్వారా మరి వాటర్ అయితే మరి తోటకు పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. మరి రేటు పరంగా నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తా ఉన్నారండి. మరి నెగోషియబుల్ అని చెప్తా ఉన్నారు, తగ్గిస్తామని చెప్తా ఉన్నారు. మరి త్వరపడండి, ఇటువంటి తోటలు వచ్చినప్పుడు వెంటనే మీరు మరి గ్రాప్ చేసుకోండి. ఇంకా తోటలు పెడుతూ ఉంటాను, అదేవిధంగా పొలాలు కూడా పెడుతూ ఉంటాను. మన ఛానల్లో ఉన్నాయి, విజిట్ చేయండి. అన్ని అన్ని వీడియోస్ వస్తాయి, త్వరపడండి. Thank you అండి, thank you so much. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి.